జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టినాం. 10,000 సీట్లు ఇలా ఎంబీబీఎస్ సీట్లు. నేను చదువుకున్నప్పుడు 350 సీట్లు ఉండే ఇంటర్మీడియట్ ఒక 30-40 ఏళ్ళ కింద. ఇలా 10,000 మంది పిల్లలు చదువుకోవచ్చు ప్రతి సంవత్సరం. గది ఆరాటం.
బీఆర్ఎస్ పార్టీని బలపరిచి ఒక విజన్ ఉన్న నాయకుడిని, ఇప్పుడు ఎంపీలను కనుక చూసుకున్నట్టయితే ఈ గతంలో ఉన్నటువంటి ఎంపీలు అక్కర్రాని ముచ్చట్లు, అక్కర్రాని పనులు చేసుడు తప్ప పబ్లిక్ ఉపయోగపడేటువంటి పనులను చెప్పే నాయకుడు అసలు లేనేలేడు. కాబట్టి మేము వినోద్ కుమార్ని అఖండమైన మేడతో గెలిపించాలని మేము అనుకుంటున్నామండి.
నేను ఒక చేనేత సహకార సంఘం అధ్యక్షుడిని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని చేనేత కార్మికుల తరపున. మాది రెక్కాడితే డొక్కాడిన బతుకులు. జిఎస్టీ వేసి చేనేత కార్మికుల వ్యవస్థనే మొత్తం నాశనం చేసింది బీజేపీ పార్టీ. అందులో ఇక్కడ పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ హస్తం కూడా ఉంది. ఎట్లా ఉందనంటే, మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేనేత మిత్ర అని వచ్చేది, థ్రిఫ్ట్ ఫండ్ వచ్చేది, మా నూలు ఖరీదయ్యేది, మా సంఘాల దగ్గర నూరు ఏదైతే ప్రొడక్షన్ చేసుకున్నా అది మొత్తం ఖరీదైపోయేది. మాకు 5 నెలలు అవుతుందండి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఖరీదు లేదు, ఇంతవరకు ఖరీదు చేయలేదు.
భారతదేశంలో కొట్లాడి తెచ్చుకున్న కొత్త రాష్ట్రంలో కనివేని రీతిలో ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి లేని నిధులను సమకూర్చి ఈనాడు మరి తెలంగాణ పల్లెలన్నీ కూడా మరి ఎడారులు అయిపోతున్న సమయంలో మిషన్ భగీరథ ద్వారా మరి తెలంగాణ తల్లులు వేసవి కాలం వస్తే మరి బిందెలు ఎత్తుకొని మరి బయటికి పోయి మరి లీడర్లు ధర్నాలు వేసి వాటర్ ట్యాంకులు పట్టుకొని ఇట్లాంటి ఎండ సమయంలో బయటకు వచ్చేది. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా అక్క చెల్లెళ్ళు ఎవరు కూడా మరి ఎండాకాలంలో మరి బిందెలు పెట్టుకొని బయట తీయడం కానీ ధర్నాలకు ఎక్కదని ఆలోచిస్తూనే మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది.
అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అబద్ధాల మీద అబద్ధాల హామీలు, తప్పుడు నివేదికలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కారు. గద్దెనెక్కిన తర్వాత కూడా ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా అటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి మరి వాళ్ళు సామాన్య మానవులను చాలా ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము మళ్ళీ ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించి తెలంగాణ నినాదాన్ని గట్టిగా వినిపించడానికి మేము ప్రయత్నం చేస్తామండి. Thank you.